ఇది ఎక్కడ దారుణం రా బాబు అనుకుంటే దారుణమైన సంఘటన ఇది. కువైట్లో ఏదైతే దుబాయ్లో ఉన్న వ్యక్తి దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చి ఇండియాలో అన్నమయ్య జిల్లాలో ఒక వ్యక్తిని చంపి మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయిన సంఘటన ఇది. ఏంట్రా బాబు అని పూర్తి మ్యాటర్లోకి వెళ్తే ఆ వ్యక్తి ఏదైతే ఆంజనేయులు సంబంధించిన వాళ్ళ కూతుర్ని, ఆంజనేయులకి పుట్టిన కూతుర్ని వాళ్ళ మామ అంటే వాళ్ళ భార్యల చెల్లి వాళ్ళ మామ ఈ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడని దుబాయ్ నుంచి వచ్చి ఇతన్ని చంపేసి మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయాడంట. పూర్తి మ్యాటర్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లాలో ఒక కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగలేక దుబాయ్ వెళ్ళి దుబాయ్లో పనిచేసుకుంటున్నారు. వాళ్ళకి ఆంజనేయులకు సంబంధించిన కూతురు వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళారు. అయితే వాళ్ళ అత్త కొన్న కొన్ని రోజుల తర్వాత ఆమె కానీ దుబాయ్ వెళ్ళడానికి వెళ్ళాలని ప్రయత్నించి ఏదైతే చిన్న అమ్మాయి ఉందో ఆ అమ్మాయిని వాళ్ళ చిన్న కూతురు దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. చిన్న కూతురు దగ్గర వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ చిన్న కూతురు వాళ్ళ మామ మామగారు ఈ అమ్మాయి పో ఈ ఏదైతే అమ్మాయి ఉంది కదా ఆ అమ్మాయి తోటి కొంచెం అసభ్యతంగా ప్రవర్తించాడంట. ప్రవర్తిస్తే ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళ తల్లి దుబాయ్ నుంచి ఇంటికి వచ్చి ఆ ఏదైతే వ్యక్తి మీద కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు కానీ కొంచెం మందలించి మందలించిన తర్వాత ఇంటికి వచ్చి సర్దుమరిగిపోయింది. ఇంకా ఆమె ఆ అమ్మాయిని తీసుకొని దుబాయ్ వెళ్ళిపోయింది. దుబాయ్ వెళ్ళిన తర్వాత ఏదైతే అమ్మాయికి అమ్మాయి వాళ్ళ తండ్రి ప్రసాద్ అతను జరిగిన విషయం అంతా ప్రసాద్కి చెప్పడంతో ఆ ప్రసాద్ ఆవేశంతో దుబాయ్ నుంచి ఇండియా వచ్చి ఈ ఏదైతే చేసిన అదే అదే మరదల మామ ఆ మరదల మామ మరదల మామని యొక్క ఇనప రాడ్డుతోటి తల్లం పైన దారుణాతి దారుణంగా కొట్టి చంపేసి దుబాయ్ వెళ్ళిపోయారు. ఇంకా చనిపోయిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి ఎంక్వైరీగా ఎంక్వైరీ చేస్తుంటే ఇది అనుమానాస్పదమైన మృతి అన్నట్టుగా ఎంక్వైరీ చేస్తున్నారు. అంతలోకి ఏదైతే దుబాయ్లో ఉన్న వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో ఒకసారి వినండి, మీకే అర్థమైపోయింది.
ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి? చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు? ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొకరిని ఒక మాట నేను అనేది కానీ, రచ్చలకు నేను దూరంగా ఉంటా, గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికీ దూరంగా ఉండే నేను అతన్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను, అతను ఏం చేసినాడు? మాది అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపల్లి మండలము ఐల్ రాసపల్లి హరిజనవాడ గ్రామం మాది. ఓకే, నా కూతురు పుట్టింటాంచి పదకొండు సంవత్సరాల నుంచి మా అత్తమామే చూసుకుంటా ఉన్నారు. ఓకే, వాళ్ళ ప్రజెంట్ అయితే ఆర్థిక పరిస్థితి బాగలేక మా అత్త కువైట్కి వస్తా మా కూతుర్ని వాళ్ళ చిన్న కూతురు దగ్గర, అంటే మా మరదల దగ్గర మా కూతురు బాధ్యత మా మరదలకైతే అప్పచెప్పేసి కువైట్కి అయితే వచ్చింది. వాళ్ళు కొద్ది రోజులు బాగానే చూసుకున్నారు. ఓకే, ఒకరోజు ఏం జరిగిందంటే మా కూతురు మంచంలో పనుకోండాది. ఈ మనిషి అన్నమాట. ఈ మనిషి ఏం చేశాడంటే మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని ఆ మా కూతురు బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి ఇంకా చేసేదానికి ప్రయత్నించినాడు. ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసే దానికైనా కానీ, అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు. ముందుగానే నా కూతురు నిద్ర మత్తులో ఉంది, అందులో మళ్ళీ నోరు మూసిపెట్టేసినాడు, బట్టలు తీసేసినాడు. నోరు మూసిపెట్టేసరికి ఊపిరాడకుండా భయపడిపోయింది అనమాట. ఏం జరుగుతున్నదో ఏమో భయపడిపోయి ఒక పారిగా అరిసేసింది బుజ్జమ్మ అని. మా మరదలను అయితే అరిసేసింది. మా మరదలు వచ్చింది. అప్పుడు మా మరదలు వచ్చి ఇప్పుడు బిడ్డనైతే దగ్గరికి తీసుకొని ఏం జరిగింది ఏం జరిగిందంటే అప్పుడు బుజ్జమ్మ తాత అయితే ఈ మాదిరి చేసినాడు, బట్టలన్నీ తీసేసినాడు, పట్టుకోరాని చాట పట్టుకొని ఒత్తుతా ఉన్నాడు, నాకైతే నొప్పి వచ్చినది, భయం వేసింది బుజ్జమ్మ, నోరు మూసిపెట్టేసినాడు, నేను భయపడిపోయి గట్టిగా అరిచినాను. తరువాత మా మరదలైనా కానీ మా మరదలు వాళ్ళ భర్త రమణ అయినా కానీ వీళ్ళిద్దరూ ఈ మనిషిని దేనికి ఈ మాదిరి చేసినావు పసిబిడ్డనని ఒక్క మాట అడగల. తరువాత నా బిడ్డను వీళ్ళిద్దరూ బెదిరించినారు, తాత ఈ మాదిరి అని చేసినాడు అని నువ్వు ఎక్కడికి చెప్పగాకు, నువ్వు ఎక్కడ చెప్పగాకని నా బిడ్డనైతే బెదిరించినారు. నా బిడ్డ భయపడిపోయింది. తర్వాత మా మరదలు మా భార్యకి ఫోన్ చేసి మా ఇంట్లో వసతి లేదు, నీ బిడ్డను చూసుకునేదానికి, నీ బిడ్డను నువ్వు తీసుకోబో అని ఎమర్జెన్సీగా చేసింది. మా ఇంట్లో గొడవలు గొడవలు గాన వసతి లేదు అనే తలికే సరే అని నా భార్యను ఇంటికి పంపించిన, బిడ్డను తీసుకురాపో, మన స్వాధీనంలో పెట్టుకున్నాం, మనం చూసుకున్నాము అనేది. ఓకే, పోయింది, తీసుకొని వచ్చింది. ఓకేనా, ఆమెని నా బిడ్డను మంచిగా అడిగింది నా భార్య, ఆ అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏమన్నా కొట్లాడుకున్నారా, ఇన్ని రోజులు బాగానే చూసుకుంటా ఉన్నారు కదా, సడన్ గా దేనికి ఈ మాదిరి ఏంది, నేను ఊరికి చెప్పండి, భయపడగాకు, అసలు ఏం జరిగింది, వాళ్ళ కాళ్ళకి ఏమన్నా రచ్చలా అని నా భార్య చిన్నగా అడగడం వల్ల నా కూతురు చెప్పేసింది, అమ్మ నేను నిద్రమత్తులో ఉన్నాను, తాత బట్టలన్నీ తీసేసినాడు, ఇక్కడ పట్టుకొని చెస్ట్ దగ్గర ఉత్తినాడమ్మా, ఇంకా చెప్పరాని ప్లేస్ లో పట్టుకొని గట్టిగా ఉత్తినాడమ్మా, అరుచానని ఇట్లా మూత పెట్టేసినాడు, ఇట్లా చేత్తో మూతేసినాడు, నాకు భయం వేసింది మా, ఈ మాదిరి చేసినాను, తర్వాత బుజ్జమ్మకి చెప్పినాను అని అప్పుడు చెప్పింది నా కూతురు. ఇంకా తర్వాత నేను చట్టాన్ని గౌరవిస్తా. ఓకే, మనము డైరెక్ట్ గా ఇలా అని వెళ్ళకూడదు, వాళ్ళ పైకి రచ్చకెళ్ళకూడదు, మనము చట్టపరంగా వెళ్దాం. ఓకే, ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో ఈ మాదిలా జరిగిందని కంప్లైంట్ అని నేను చెప్పాను. ఓకే, ఆమెని నా భార్య వెళ్ళింది, కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత వాళ్ళని పిలిపించినారు. వాళ్ళని పిలిపించి ఈ మాదిరి జరిగిన దానికి వాళ్ళను ఒక్క దెబ్బ కూడా కొట్ల, ఒక్క దెబ్బ కూడా కొట్ల, ఏదో రెండు మాటలు తిట్టి ఆమెని అక్కడి నుంచి ఇంకా మీ జోలికి మీ బిడ్డ జోలికి ఇంకా వాళ్ళు రారు అని పంపించేసినారు. ఎవరిని వల్ల ఆడ పంపించేసినారు. ఓకే, ఆమెని ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు నా భార్య కువైట్కి రావాలి మళ్ళీ రిటర్న్. ఓకేనా? ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే, నేను ఇది ఒక ఆడబిడ్డ పరువు అనమాట, ఇది ఒక ఆడబిడ్డ మానానికి సంబంధించిన వీడియో, బయట పెట్టుకోకూడదు, కానీ పరిస్థితి వచ్చింది. ఓకేనా? బయట పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఓకే, నేను భయపడిన డాడీ మూసుకునే డాడీ నా బిడ్డ గురించే కాదు, ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను చేసినాడు అని తెలీదు, ఇతను ఏం చేసినాడు అంతవరకు చంపేంత వరకు ఏం చేసినాడు అని ఎవరికి తెలీదు. అందుకని ఇంకా నా జీవితం పోతే పోయింది, నాకు తెలుసు, ఎందుకంటే తప్పు చేసిన పోతే పోయింది. అందుకని బిడ్డ పరువు కూడా పబ్లిక్ చేసేసినారు. అందుకని దీనికోసం వీళ్ళు ఈ మాదిరి చేసినారు, అందుకని నేను ఇలా చేయాల్సి వచ్చింది, అందుకని నేను ఈ వీడియో పెడతా ఉంటా. నేను చేసింది తప్పు, నేను ఒప్పుకున్నా, చట్టాన్ని గౌరవించి నేనే నేను ఈ విషయం నేను పబ్లిక్ చేసి నేనే నేను లొంగిపోయేదానికి నేను వస్తా ఉంటా. నేను ఇండియాకు వస్తున్నా, నేను సరెండర్ అవుతా. ఓకే, నేను చేసిన తప్పే, కానీ నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది, ఎవరు పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ మాదిరి చేయాల్సి వచ్చింది. ఈ రోజు నా బిడ్డకు జరిగింది, రేపు ఒకవేళ మీ బిడ్డకు మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో, తేటగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటగా పోయిన తర్వాత సమాధి లేక వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం? నా బిడ్డ గురించే కాదు, ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను ఆలోచించి ఈ మాదిరిలో ఒకవేళ ఎవరైనా ఈ మాదిరి చేస్తే, ఒకవేళ ఎవరు ఏం చేయలేకపోయినా కానీ, ఒకవేళ వీళ్ళ బంధువులు అయినా కానీ, వీళ్ళ తండ్రి అయినా కానీ, అన్న అయినా కానీ, తమ్ముడైనా కానీ, ఒకవేళ ఏమో ఏదైనా చేస్తాడో తెలిసిన తర్వాత అలా భయపడైనా కానీ ఆడపిల్లల జోలికి రాకుండా ఉంటారు అని ఆలోచించి, నా జీవితం పోయినా పర్వాలే, నా జీవితం పోయినా పర్వాలే, బిడ్డ పరువు పరువు ఈ మాదిరిలో పోయినా పర్వాలే, ఇంకొకరు బాగుంటారు కదా, ఇంకొకరికి ఇది విషయం అని చెప్తానే, ఇంకొక బిడ్డకు ఈ మాదిరి జరిగింది అని చెప్తానే అప్పుడైనా సీరియస్ గా పట్టించుకుంటారు కదా అనే ఆలోచనతో నేను ఈ పని చేసిన.
ఈ వీడియో రాజకీయ నాయకులకు సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ మాదిరి జరిగిన దానికి ఆడపిల్లల మాన ప్రాణాల గురించి ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడాలి. ఇలా జరిగిన దానికి ఖచ్చితంగా వీళ్ళు దీనిపైన రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మాట్లాడాలి. నా సపోర్ట్ మాట్లాడండి అని నేను అనడంలే, ఓకే. ఇలా జరిగినందుకు పట్టించుకోకపోవడం వల్ల ఈ మాదిరి జరిగింది. ఈ విషయం పైన ఖచ్చితంగా కువైట్ లో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు, ఇండియాలో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు, మీడియా ఛానళ్ళు ప్రతి ఒక్కరూ ఈ విషయం పైన తప్పకుండా మాట్లాడండి. నేను ఇండియాకు వస్తున్నాను, నేను తప్పకుండా పోలీసులకు నేను సరెండర్ అవుతాను. మీరు ఇప్పుడు దీన్ని బట్టి జరిగిన దాన్ని బట్టి మీరు ఏ శిక్ష చేసినా నేను తీసుకునేదానికి నేను రెడీ. నేనైతే ఇండియాకు వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను. దీంట్లో మా వాళ్ళకి కానీ, మా భార్య సైడ్ వాళ్ళకి కానీ, నా సైడ్ వాళ్ళకి కానీ ఈ ఊరికి ఏ సంబంధం లేదు. మొత్తం అంతా చేస్తే నేనే నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను. ఒక్కసారి నా కూతురు చెప్పిన మాటలు వినండి.
ఏమ్మా, తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు?
ఇక్కడ ఇక్కడ
బాస్ పోసుకునేక ఏ తాత పట్టుకునేదా? వద్దు తాత, మళ్ళా ఎందుకు పట్టుకున్నాడు తాత? నిద్రపోయేటప్పుడు పట్టుకున్నాడా? నిద్రపోయేటప్పుడు
అప్పుడు తూగుతాను నేను.
దిగుపోతా తాత ఆంజనేయ తాత దగ్గర పట్టుకుంటే పోయి ఇక్కడ దగ్గర పట్టుకున్నాడు.
ఈ మాదిరి చేసినట్టు డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రికి అప్పుడు ఉంటాడు? చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి వాళ్ళు ఆ మాదిరి చేశారు. పోలీసు వాళ్ళు ఈ మాదిరి చేశారు. వీళ్ళు మా మతాలు ఇట్లా రమణ వీళ్ళు ఈ మాదిర మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసారు. ఏం చేయాలి? ఏ తండ్రి గమ్మున ఉంటాడు? జరిగిన తర్వాత నాకు బతకాలని లేదు అసలు. నాకేదన్నా అయిందంటే నా భార్య నాతో పాటు చనిపోతాది. ఇంతమందికి చావులకు కారణం ఎవరు? నాకైతే బతకాలని లేదు, చనిపోవాలని ఉన్నది. మా భార్య నేను ఇద్దరు చనిపోతాను. ఇంతమంది చావులకు కారణం మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు సోషల్ మీడియా దీని గురించి ఖచ్చితంగా వీడియో చేసి ఖచ్చితంగా మాట్లాడండి.
ఓరి నీ అమ్మ సామందంగా ఏందిరా బాబు! ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు చాలా అంటే చాలా దారుణమైనయి చూడండి. నిజంగా ఆహ్, దీన్ని ఎవరికి అంటగట్టాలనేది చెప్పేది కాదు గానీ, ప్రభుత్వాలు గాని ఏం చేస్తాయి? ఆ ముసలోడిని ఏమైనా ప్రభుత్వం బొయ్యి ప్రభుత్వం నాయకులు గాని, వాళ్ళేమైనా చేయమని చెప్తారా? చెప్పరు కదా!
ఒకటే నిజం. ఏదైతే ఎవడైతే ఇలాంటి సంఘ ఇలాంటి సంఘటనలు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షలు శిక్షిస్తే మరొకడు భయపడే విధంగా ఉంటారు. గతంలో ఇట్లాంటివి చాలా అంటే చాలా రిపీట్ అయినాయి. చూడండి వాళ్ళ తల్లి ఆ ఆ తండ్రి ఆవేదన. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇ- ఇతను వర్షనేమో ఇలా ఉంటుంది. ఇలా మరదల వర్షన్ అయితేనేమో వేరేలాగా ఉంది. ఆ వీడియో కానీ నిన్న చూశాను. వాళ్ళ మరదల వర్షన్ వేరేలాగా ఉంది. మా మామయ్య అలాంటి వాడు కాదు, వాళ్ళే క- కల్పితంగా అలా కట్టుకథలు అల్లి మా మామయ్యని చంపేశారని అటు వర్షన్ చూస్తాం. మొత్తానికైతే ఇలాంటి దారుణమైన సంఘటనలు ప్రభుత్వం అరికట్టాలని మనమందరం కోరుకుందాం.